Hi friends, అందరూ ఎలా ఉన్నారు? పునీత చిన్న తెరేజమ్మ గారి దేవాలయము, ప్రొద్దుటూరు ఆర్సిఎం చర్చి. చూడండి ఎంత బ్యూటిఫుల్ కట్టారో, చాలా బాగుంది. మేరీ మాత లోపల ఎంట్రన్స్ చూడండి, చాలా బాగుంది. ఆర్సిఎం చర్చ్ ఎంట్రన్స్ చూడండి, కృపాద్వారం అని ఉంది. ఫ్రెండ్స్, చర్చి చాలా బాగుంది. ఇక దగ్గరికి వెళ్దాం. పునీత జోజప్ప గారా మా కొరకు ప్రార్థించండి అని ఉంది. పరిశుద్ధ ఫాతిమా మాత మా కొరకు ప్రార్థించండి అని ఉంది. మేరీ మాత శిక్ష విధిస్తారు కదా, శిలువ శిక్ష, అది మొదటి స్థలం. యేసు ప్రభు మరణ తీర్పు పొందుట. ఇక్కడ చూడండి, రెండవ స్థలము యేసు ప్రభు శిలువ మోయుట. ఇక్కడ చూడండి, మూడవ స్థలము యేసుక్రీస్తు శిలువ కింద పడుట. నాలుగవ స్థలము యేసు ప్రభు తన దివ్యమాతకు ఎదురు పడుట, మేరీ మాత. ఐదవ స్థలము యేసు ప్రభు సిలువను మోయుట, సిరేనియా సీమోను సహాయపడుట. ఆరవ స్థలము వెరోనికమ్మ యేసు ప్రభుని ముఖమును తుడుచుట. ఏడవ స్థలము యేసు ప్రభు రెండవసారి సిలువ కింద పడుట. ఎనిమిదవ స్థలము యేసు ప్రభు పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. తొమ్మిదవ స్థలము యేసుక్రీస్తు మూడోసారి సిలువ కింద పడుట. 10వ స్థలము యేసు ప్రభు యొక్క వస్త్రమును ఒలుచుట. 11వ స్థలము యేసు ప్రభు శిలువ మీద కొట్టబడుట. 12వ స్థలము యేసు ప్రభు శిలువ మీద మృతి పొందుట. 13వ స్థలము యేసు ప్రభు శిలువ నుండి దింపుట. 14వ స్థలము యేసు ప్రభు శరీరమును సమాధిలో ఉంచుట. అక్కడ కనిపిస్తున్నాయి మొత్తం 14 స్థలాలు మొత్తం. రండి ఇప్పుడు చర్చి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇది లోపలికి ఎంట్రన్స్. వావ్, చాలా బాగుంది.
ఇప్పుడు తీర్థంకి. చూడండి, మేరీమాత విగ్రహం. దేవదూత. మేరీమాత పైన. చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా చర్చి. అందరూ లైక్ చేయండి. Thank you so much.